జీవితంలో ప్రతి ఒక్క మనిషికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. కనుక ఆ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలి అంటే కేవలం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం అయితే కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మన ఛానల్లో అయితే కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఏడవ తేదీన మంగళవారం రోజునైతే తెల్లారేసరికల్లా మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ రోజున మీకు ఏం జరుగుతుంది, అలాగే మీ జీవితంలో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, మీకు తెల్లారేసరికల్లా మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు జరగబోతున్నాయని పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక ఈ యొక్క కుంభ రాశి వారికి నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఏమాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కుంభ రాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ యొక్క కుంభ రాశి వారికి గ్రహాలు రాశులను నక్షత్రాలను అయితే మార్చుకుంటాయి. ఇక ఈ క్రమంలోనే సుఖగ్రహం నక్షత్రంలో అయితే సంచరించబోతూ ఉన్నాయి. దీంతో ఈ యొక్క కుంభ రాశి వారికి పట్టిందల్లా బంగారం అయితే కాబోతుంది. మీకున్నటువంటి ప్రజెంట్ ఏవైతే కష్టాలు సమస్యలు ఉన్నాయో ఒక్కొక్క రీతిలో అయితే కష్టాలు ఉంటాయండి. అందరికీ ఒకే రీతిలో ఉండవు. కొంతమందికి సుఖాలను అనుభవించవచ్చు. కాకపోతే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఎక్కువగా ఇప్పటి వరకు కష్టాలను అనుభవించి వారికి ఎప్పుడూ వైభోగం వస్తుందని వెయిట్ చేస్తూ ఉన్న వారికి మీ కష్టాలు తిరిగి సుఖాలు ఎప్పుడు రాబోతున్నాయని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి యొక్క వారికి ఈ సమయంలో కష్టాలన్నీ తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీకు తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ సమయంలో అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే దక్కబోతుంది. అంటే చాలా రోజుల నుంచి మీరు ఎంతగా కష్టపడుతూ ఉన్నారు, అయినా మాకు తగినటువంటి ప్రతిఫలం లేదని బాధపడే వారికైతే ఈ సమయంలో అయితే అద్భుతమైన ఫలితాలు అయితే వీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క ఈ యొక్క కుంభరాశి వారు మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీ జీవితంలో ఈ రోజున మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. చాలా సంతోషకరమైన జీవితాన్ని అయితే ఈ యొక్క కుంభరాశి వారు చూస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకని అలా అనుకుంటున్నారా? ఎందుకంటే సుఖగ్రహం సంపదకు, ఆనందానికి, ఐశ్వర్యానికి అయితే సూచిగా అంటూ ఉంటారు. అందుకే ఈ యొక్క కుంభరాశి వారిపైన సుఖ గ్రహం అనుగ్రహం ఉండటం వల్ల ఈ సమయంలో మీకు బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అయితే కుంభరాశి వారికి సుఖగ్రహం నక్షత్రానికి మార్చుకోవడం వల్ల మీ కష్టాలన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. మీరు ఎప్పటి నుంచో మీ అప్పులతో బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయంలో మీ అప్పులన్నీ తీర్చుకోవడం అనేది జరుగుతుంది ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకి అని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికంగా ఎదుగుదల కూడా ఉంటుంది. ఆదాయం కూడా అద్భుతమైన మార్గాల్లో అయితే పెరగబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఒకరి నుంచి అప్పు తీసుకోవడం కాదండి, మీరే ఒకరికి ఇచ్చే అప్పు ఇచ్చే రేంజ్కైతే ఎదుగుతారని చెప్పుకోవచ్చు. అంత పెద్దగా అయితే మీ యొక్క జీవితంలో అయితే మార్పులు చేర్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఆర్థికంగా, ఆరోగ్యపరంగా చాలా అద్భుత ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు ఏ పని చేపట్టినా అందులో ఖచ్చితంగా విజయం అయితే మీదే అయితే అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక చాలా సంతోషకరమైన జీవితాన్ని అయితే గడుపుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం అయితే నెలకొంటుంది. ఆర్థికంగా అద్భుతంగా, చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకి అని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క ఆదాయం బాగా పెరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అంటే ఎవరైతే ఉద్యోగాలు ఉన్నట్లు వారికైనా వారికి ప్రమోషన్లు రావటం, మీ సాలరీస్ పెరగడం ఇలాంటివైతే ఖచ్చితంగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి వారికి మీ యొక్క ఆదాయ మార్గాలు అయితే తెరుచుకోబోతున్నాయి. అంటే మీరు మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ సమయంలో అయితే తెరుచుకోబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి కొత్త ఉద్యోగం చేయడానికి, పెద్ద లక్ష్యాలను చేరుకోవడానికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి అయితే ఈ రోజున చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి, వ్యాపారస్తులకి కలిసి రాబోతుంది. చేపట్టిన పనులు అయితే విద్యనైతే అందుకుంటారు. ఇక ఈ కుంభరాశి వారు ఎవరైతే ఎప్పటి నుంచో విదేశీ ప్రయత్న ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికైతే ఈ సమయంలో మీకు విదేశీ ప్రయాణాలు చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. పై చదువుల కోసం ప్రయత్నాలు సత్ఫలితం అయితే అవుతూ ఉంటాయి ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అధిక లాభాలను అయితే అందుకుంటారు. చాలా ఆనందంగా అయితే ఈ యొక్క రాశి వారు గడుపుతారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున అయితే తెల్లారి సరికల్లా మీ యొక్క కళలు అనేవి నెరవేరబోతున్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికైతే ఈ సమయంలో మీ కళ అనేది నెరవేరబోతుంది. ఇక వ్యాపార రంగంలో భారీ పెట్టుబడులను పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం అని చెప్తున్నారు పండితులు. కాబట్టి ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా కా చాలా అయితే కలిసి రాబోతుంది. కోర్టు కేసులు విజయాలు అయితే సాధించబోతున్నారు. ఆకస్మిక ధన లాభం అనేది ఉండబోతుంది ఈ యొక్క కుంభ రాశి వారి వ్యక్తులకి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశి వారికి మీరు ఏ పని చేసినా కూడా బాగా అద్భుతంగా ఉండబోతుంది. ఇక మీ జీవితంలో కొత్త వెలుగునైతే తీసుకువస్తుంది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే చాలా అద్భుతమైన ఫలితాలైతే ఈ రాశివారు పొందుకోబోతున్నారు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో దూరపు బంధం నుంచి అందే వార్త ఒక వార్త ఇంట్లో అందరి ఆనందానికి కారణమైతే అవుతుంది. చేపట్టిన ప్రతి పనిలో కూడా ఏ పని సరైనగానే అతి త్వరగా అయితే పూర్తవుతుంది. అనేక ఆర్థికపరమైన ప్రయోజనాలు అయితే పొందుకుంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా పని ప్రారంభించాలి అనుకుంటే ఈ సమయంలో చేయటం అయితే చాలా శుభప్రదం. ఎందుకంటే ఆ పని త్వరగా పూర్తయిపోతుంది. అలాగే విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు అయితే పొందుతారు. మంచి ర్యాంకులతో కుటుంబాన్ని ఆనందపరుస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి జాతకులకైతే అదృష్టం అయితే మీకు కలిసి రావడంతో అనేక రంగంలో మీరు విజయాలను అయితే అందుకుంటారు. కుటుంబ విషయంలో అయితే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వీరు చూస్తారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశి వారికి ఈ రోజుల్లో ఆర్థికంగా ఎదుగుదల అయితే ఉండబోతుంది. ఇక ఈ కుంభరాశి వారికి అక్టోబర్ ఏడవ తేదీన మంగళవారం రోజునైతే తెల్లారి సరికల్లా అయితే మీ యొక్క కళ అనేది కళ అనేది నెరవేరబోతుంది ఈ సమయంలో. ఇంతకు అది ఏంటి అంటే, ఎవరికైతే మీలో మీ యొక్క ఓన్ వెహికల్ కొనాలి, ఒక బైక్ కొనాలి, ఒక కారు కొనాలని వెయిట్ చేస్తున్నారో అటువంటి వారికి వెనుకబడి ఉండి ఏ విధంగా సంపాదించాలి, ఏ విధంగా యొక్క మీ గోల్ మీరు అనుకోవచ్చు. ఎవరికైనా సరే సంపద ఉద్యోగం అని కాదండి, కొంతమందికి వెహికల్ అంటే ఒక కారు కొనాలి, బైక్ కొనాలి అని ఇలా చాలామంది కూడా ఎన్నో కలలు కంటూ ఉంటారు. ఆ కళ అనేది ఈ రోజులో ఈ సమయంలో అయితే నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికైతే అక్టోబర్ ఏడవ తేదీన మంగళవారం రోజునైతే తెల్లారేసరికల్లా మీ యొక్క కోరికలు అనేది ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. ఏదో ఒక సమయంలో మీకు ఖచ్చితంగా మీ యొక్క డబ్బు పరంగా అయితే మీరు చాలా బాధపడుతున్నట్లయితే కనుక డబ్బు ఏదో ఒక రూపంలో రావటం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ సమయంలో జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క రాశివారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క కుంభ రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.